Welcome to Bahujana Varadhi News. Please watch. C M Chandrababu నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు సహించమంటూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో వెంకటగిరిలో కూటమి నాయకుల ఆగ్రహం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే తీవ్ర పరిణామాలు తప్పవని వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హెచ్చరించారు. వైసీపీ నేత అంబటి రాంబాబు ఇటీవల సీఎం చంద్రబాబుపై చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో కూటమి నాయకులు, కార్యకర్తలు ఆదివారం వెంకటగిరి పట్టణంలోని త్రిభవని సెంటర్ కూడలిలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అంబటి రాంబాబు దిష్టిబొమ్మను చెప్పులతో కొట్టి దగ్ధం చేస్తూ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్న ముఖ్యమంత్రిపై వ్యక్తిగత దూషణలు చేయడం వైసీపీ నేతల అలవాటుగా మారిందన్నారు. సంస్కారం మరిచి సీఎం చంద్రబాబుపై అవాకులు చవాకులు పేలితే కూటమి శ్రేణులు వారికి తగిన బుద్ధి చెబుతారని స్పష్టం చేశారు. వైసీపీ నాయకులు ప్రజా సమస్యలను పక్కనపెట్టి వ్యక్తిగత దూషణలతో రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారని ఎమ్మెల్యే విమర్శించారు. అభివృద్ధి, సంక్షేమం విషయాల్లో చర్చించాల్సిన వారు దిగజారిన వ్యాఖ్యలతో రాజకీయాలను కలుషితం చేస్తున్నారని ఆరోపించారు. పవిత్రమైన తిరుమల పుణ్యక్షేత్రంలో లడ్డూ ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వాడి కోట్లు దోచుకున్న వైసీపీ నాయకులు తిరుమల ప్రతిష్టను దిగజార్చారని దుయ్యబట్టారు. వైసీపీ నేతల పాపాల పుట్ట పగలే రోజులు దగ్గరపడ్డాయని, తప్పు చేసిన వారందరూ త్వరలో అందుకు మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరించారు. తిరుమల లడ్డూ ప్రసాదం కల్తీ వ్యవహారం నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు వైఎస్ జగన్ మోహనరెడ్డి కుట్రలు చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ ఇలాంటి వ్యాఖ్యలు కొనసాగితే రాష్ట్ర వ్యాప్తంగా కూటమి శ్రేణులు ఆందోళనలు ఉధృతం చేస్తామని నాయకులు హెచ్చరించారు. సీఎం గౌరవాన్ని కాపాడేందుకు అవసరమైతే మరింత గట్టిగా స్పందిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నేత ఎస్ఎస్ఆర్ నాయుడు, కూటమి నేతలు పాల్గొన్నారు.
బాబు పక్కన పక్క పక్క.
రాంబాబు నశించాలి, రాంబాబు నశించాలి, నశించాలి, నశించాలి. రాంబాబు నశించాలి. జోగి రమేష్.
ఇక్కడ విచ్చేసినటువంటి నాయకులు, కార్యకర్తలు, బీజేపీ ఎస్ఎం నాయుడు గారు, సోదరిమణులు అందరూ కూడా, పత్రికా సోదరులు, print media, press electronic media సోదరులు అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు నిన్న జరిగినటువంటి విషయాన్ని డైవర్ట్ చేసే దానికోసం ఈ రాజకీయం ఉపయోగిస్తా ఉన్నారు. తిరుమలలో జరిగింది అడిగితే దాన్ని డైవర్ట్ చేసేదానికోసం ఒక ఈది రౌడీని వాడు మంత్రిగా చేశాడు. వాడు ఈది రౌడీ, పొరికి, వాడు భాష వేరు. ఆ రోజు ఆ పొరికి మంత్రి ఇచ్చే పొరికి ముండా తయారు చేసింది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డికి సంస్కృతి సాంప్రదాయాలు ఉంటే ఇవన్నీ చేయడు. జగన్మోహన్ రెడ్డికి వెంకటేశ్వర స్వామి మీద నమ్మకం లేదు. ఆడికి వెళ్ళి ఎప్పుడు కూడా సంతకం పెట్టి దర్శనం చేసుకున్నట్టు లేదు. సంతకం పెట్టమంటే తిరిగి వచ్చేసిన పరిస్థితి ఉంది జగన్మోహన్ రెడ్డికి. కోట్లాది మంది మరి పూజించేటువంటి ఏడుకొండల స్వామి, వెంకటేశ్వర స్వామిని, ఆ స్వామి మీద జగన్మోహన్ రెడ్డి నమ్మకం లేదు. మరి ఆ ప్రజలు పొరపాటున ఒక అవకాశం చెప్పని వాళ్ళ తండ్రి చనిపోతే ఓటేశారు. ఇక మీద అందరికీ తెలిసింది జగన్మోహన్ రెడ్డి అంటే ఏంటనేది కూడా అర్థమైంది. ఇక శాశ్వతంగా ఆయన రాజకీయ జీవితాన్ని మొత్తానికి పూర్తి చేసి బట్టి బట్టేస్తారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. ఆయన చరిత్ర అయిపోయింది. ఎందుకంటే ఐదు సంవత్సరాల పరిపాలనలో ఏ విధంగా ఉండిందో ప్రజలు చూశారు. ఈ రోజు పరిపాలన ఏ విధంగా ఉందో, మరి ఆయన పరిపాలనలో అప్పులు చేసి బ్యాంకులను అప్పులు చేసేసి వీళ్ళకి అప్పు కూడా పుట్టకూడదని కొత్త పేపర్లు ఆడు పాడేసిపోయాడు. అయితే ఈ రోజు మన ముఖ్యమంత్రి ధైర్యంగా
వచ్చి చెప్పులు తీసుకొని కసి కసిగా కొట్టారు. కసిగా, అది కూడా ఊరికే కాదు, చెప్పులు పెరుక్కొని వాళ్ళు వచ్చి కొట్టారంటే నీకు ఇంకా చెప్పారు. ఎంత ఎదవో ప్రజలు ఐదు కోట్ల మంది కూడా చూశారని చెప్పారు కూడా తెలియజేస్తూ అందరూ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.